ఇందుకూరుపేట గ్రామం హరిజనవాడలో నీలిమారెడ్డికి ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. గ్రామంలోని హరిజనులు, గిరిజనులు రకరకాల సమస్యలపై నీలిమారెడ్డికి విన్నవించుకున్నారు. అధికారంలోకి రాగానే అన్నింటినీ త్వరితగిన పరిష్కరిస్తామని పేర్కొన్నారు. తల్లిదండ్రుల గెలిపే లక్ష్యంగా కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేట గ్రామంలో నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటికి తిరుగుతూ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి వేయించి భారీ మెజారిటీ ఇవ్వాలని కోరారు. నిత్యం ప్రజాసేవలో ఉండే వేమిరెడ్డి దంపతులను ఆశీర్వదించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఇందుకూరుపేట మండల నాయకులు పొన్నుబోయిన చెంచుకిషోర్ బాబు, స్థానిక నాయకులు రాంప్రసాద్, ఇందుకూరుపేట మండల బీజేపీ నాయకులు రాజేంద్ర, కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, చేవూరు కళ్యాణ్ రెడ్డి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఉండా పైకి లేపితే కళ్ళు.
ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఎంపీ ఓటు, రెండు సైకిల్. మా బాబు గారు గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి పదిహేను వందలు, చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తారమ్మా. ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు అమ్మా. నాన్న ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు, రెండు రెండు సైకిల్ తప్పకుండా సైకిల్ కేసు గెలిపించాలి. బాబు గారు గవర్నమెంట్ వస్తే మహిళకి పదిహేను వందలు ఇస్తారమ్మా నెల నెల. చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు, ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. రాష్ట్రంలో మహిళకి ఎక్కడున్నా బస్సు ప్రయాణం ఉచితం. పంతొమ్మిది లక్షల తప్పకుండా అందరూ
అట్లాగే
చేస్తున్నారు. నాన్న ఎంపీగా పోటీ చేస్తున్నారు.
బంగారంగా ఉన్నాం పోతలే మేము.
ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్ కేసు. మహిళలకి సంక్షేమ పథకాలు ఎక్కువగా ఉన్నాయి.
మా అత్తకి అది కూడా ఇచ్చేదా?
నెల నెల పదిహేను వందలు పెన్షన్.
అమ్మా మా యాదాన్ని కూడా ఇవ్వ, మా యాదాలు కూడా
ఏమి ఇవ్వాలి తాత?
కాదు.
ఇస్తా తప్పకుండా. ఇదిగోమ్మా.
అది కాదు, అట్లీస్ట్ ఒక్కదానికి ఇచ్చే
నాన్న పర్వాలేదు. నాకు తెలియదు కదా తాత, ఇల్లంతా ఒకరికి అనుకున్నా.
మా ఇద్దరి అంతే పో, అంతే మహా తల్లి.
మీరు చెప్పారు కాబట్టి ఇచ్చేసా. అమ్మా ఒక్క నిమిషమ్మా, కుర్చీ వద్దమ్మా, మీరు రాండి ఒక్క నిమిషం. అమ్మ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, నాన్న ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఎంపీ ఓటు ఒకటి, ఎమ్మెల్యే ఓటు ఒకటి. తప్పకుండా అందరు సైకిల్ కేసి సపోర్ట్ చేయాలి. అమ్మా ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తారు. పెన్షన్ ఈసారి నాలుగు వేలు ఇస్తారు. చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తారమ్మా. తప్పకుండా ఓటేసేయాలి. ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితం. రాష్ట్రంలో ఎక్కడైనా మహిళలకి బస్సు ప్రయాణం ఉచితం. ఉంటా అమ్మా. అదే అమ్మా, అవన్నీ రాసుకొని ఉన్నాము, చెప్తున్నాము.
తప్పకుండా
ఇంకోటి ఉంది, శ్మశానం కూడా ఇంకోటి ఉంది, క్లియర్ చేయాలి.
తప్పకుండా అమ్మా. అమ్మా, అమ్మోళ్ళు మిగతా రాజకీయాల్లాగా రాజకీయ నాయకుల్లాగా కాదు, వాళ్ళు నిత్యం సేవలో ఉండేవాళ్ళు.
అట్టేనా?
పదేళ్ల ముందు నుంచే వాళ్ళు సొంతంగా వాళ్ళు డబ్బులు పెట్టుకొని ప్రజలకు తాగునీరు లేదని చెప్పేసి నీటి ప్లాంట్లు పెట్టున్నారు. కంటే ఎక్కువగా వాటర్ ప్లాంట్లు పెట్టున్నారు.
అయినా ఎవరో కలిసి వచ్చారంట అందరు దేవుళ్ళు,
తాగునీరు సరిగ్గా లేదని పేద పిల్లలకి స్కూల్ నడిపిస్తున్నారు ఉచితంగా, వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని.
మన దేవుళ్ళు కలిసి వచ్చారంట.
చాలా మంది పిల్లకాయలు దాంట్లో చదివి పాస్ అవుతున్నారు.
ఇక్కడ అంగన్వాడీ స్కూల్ ఒకటి పెట్టాలి.
అంటే అవన్నీ గవర్నమెంట్ చేయగలిగే పనులమ్మా. గవర్నమెంట్ లేనిదే మనం ఏమీ చేయలేము.
చేయలేము.
ఇంకొకటి హాస్పిటల్ వైద్యం ఉచితంగా చేపిస్తున్నారు, ఊరిని దత్తత తీసుకొని కూడా చేస్తున్నారు. ఇవన్నీ రాజకీయాల్లోకి రాకముందర వస్తున్నారంటే కేవలం ప్రజాసేవ కోసమే చేస్తున్నారు. తప్పకుండా మీ సమస్యలన్నీ తీర్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తారు. ఏమ్మా
దానికేసి అంత అందరూ గెలిపేయాల.
ముందు హామీలు చెప్పకూడదు. ఏం చేస్తాం?
ఈరోజు తెలుగుదేశం పార్టీ కోవూరు అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ, మరి కుమార్తె నీలిమారెడ్డి గారు ఇందుకూరుపేట మండలంలో ఇప్పటికే లేబూరు, పున్నూరు, పల్లిపాడు, డేవిస్పేట పంచాయతీ తిరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నిన్నటి నుంచి ఇందుకూరుపేట మేజర్ పంచాయతీలో ప్రతి గడపకు తిరగతా ఓట్లు అభ్యర్థిస్తా తెలుగుదేశం పార్టీ యొక్క సూపర్ సిక్స్ పథకాలు, చంద్రబాబు నాయుడు పథకాలు, అదేవిధంగా వేమిరెడ్డి వారి ట్రస్ట్ ద్వారా ఈ యొక్క జిల్లాలో చేసిన కార్యక్రమాలని చెప్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ ప్రజల ద్వారా తెలుసుకుంటూ భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాలని ప్రజలకు అందిస్తాము. అదేవిధంగా మా తల్లి గారిని తండ్రి గారిని గెలిపించండి. అదేవిధంగా గెలిపించిన తర్వాత
మన యొక్క పథకాలన్నిటికీ మేము నిధులు తీసుకొస్తాం. ఈ యొక్క గ్రామాల్లో ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు, నీటి సమస్యలు, రైతులకి పొలాలకు పోయే దారులు, ఇంకా ఇళ్ల స్థలాలు, ఇళ్ళు ఇవి అడుగుతున్నారు. ఇంకా పెన్షన్లు కూడా చాలా మంది రావట్లేదు. కరెంటు బిల్లు సాగు చూపి పెన్షన్లు ఆపారు. అదేవిధంగా మాకు అమ్మ ఒడి రావట్లేదు అని ఇది చెప్తా ఉన్నారు. రేపు సూపర్ సిక్స్ పథకాల భాగంగా ప్రతి కుటుంబానికి అన్ని పథకాలు చంద్రబాబు నాయుడు ద్వారా ప్రభుత్వం ద్వారా వస్తాయని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా చెప్తుంటే ప్రజల్లో అపూర్వ స్పందన ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారనే సంకేతం ఇక్కడ పర్యటించిన తర్వాత మాకు తెలుస్తా ఉంది. ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క గులకరాయితో ఆయన దాడి చేశారనేసి ఒక పెద్ద ప్రచారాన్ని సృష్టించి సానుభూతి పొందాలని చెప్ప చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆ యొక్క గులకరాయి సంఘటన ప్రతిపక్షాలు చేయించిందని చెప్పడం, ప్రతిపక్షాల్లో ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు హింసని ప్రోత్సహించే వ్యక్తి కాదు. ఈ రాష్ట్రంలో హింసకి ఉక్కుపాదంతో అణిచివేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. అది ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రిగా అయినప్పుడైతే, విడిపోయిన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా హింసని ఉక్కుపాదంతో అణిచివేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు గులకరాయితో ఆయన కొట్టారంట. పవన్ కళ్యాణ్ని కోడిగుడ్లతో కొట్టిన రోజులు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ని రాళ్లతో కొట్టిన రోజులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు పుంగనూరులోకి ఎంటర్ అవుతుంటే ఇదే కోడిగుడ్లతో రాళ్లతో దాడి చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేయడం జరిగింది. ఆ రోజంతా మీకు తెలియలేదా అని అడుగుతా ఉన్నాం. ఆ రోజు ఎవరు చేయించారు ఈ పథకా ఈ పని అని మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కోడికత్తి డ్రామా ఆడారు. కోడికత్తి డ్రామాలో నిందితుల్ని ఈ రోజు దాకా కూడా మీరు పట్టుకోలేని అసమర్థ ముఖ్యమంత్రి, అసమర్థ ప్రభుత్వం ఏదంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు ప్రతిపక్షాల మీద మీరు నిందలు వేయడం కాదు, మీరు ప్రతి ఎన్నికల్లో ఎన్నికల ముందు ఏదో ఒక విధంగా సానుభూతి పొంది ఆ సానుభూతి ద్వారా మీరు ఎన్నికలు గెలవాలంటే ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు అన్ని గ్రహిస్తా ఉన్నారు. ఇది కేవలం మీ యొక్క డ్రామాలో ఇది ఒక పాత్ర. ఈ పాత్ర మీద ప్రజలకు ఎటువంటి ఎక్కడ కూడా సానుభూతులు లేవు. ప్రజలకు క్షుణ్ణంగా తెలుసు. మీ సొంత చిన్నాయన్ని మీ సొంత పులివెందుల్లో, మీ సొంత ఇడుపులపాయ మీ గెస్ట్ హౌస్లో ఆయన చంపేస్తే ఆ ఈ ఆ కేసుకి ఈ రోజు దాకా ముద్దా ఎవరో తెలియ తెలుసుకోలేని, మీరు తెలియపరచలేని అసమర్థ ముఖ్యమంత్రి. సొంత చిన్నాయన సొంత చిన్నాయన చంపితే ఆ యొక్క ముద్దాయిని పట్టుకోలేని అసమర్థ ముఖ్యమంత్రి మీరు మాట్లాడతారా శాంతి భద్రతలు ప్రతిపక్షాల గురించి? ప్రతిపక్షాలకు ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాం. నీ వెనక జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉంది, నీకు నీ యొక్క యంత్రాంగం ఉంది. నీ యంత్రాంగం నీకు ఎందుకు రక్షణ కల్పించలేకపోయారు? మీ యంత్రాంగం పూర్తిగా విఫలమైంది అని కూడా మేము తెలియజేసుకుంటూ ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఎప్పుడు ఇటువంటి చర్యలు పాల్పడదు. ఇటువంటి చర్యల్ని పూర్తిగా మేము ఖండిస్తాము. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్యం పూర్తిగా వెదజల్లాలని కోరుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మీరు ఇటు అవాకులు చవాకులు వేలవాకండి. ఇది మీ డ్రామాలో ఒక భాగం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జోడు గుర్రాలాగా మళ్ళీ ముందుకు పెరగాలని పరిగించాలంటే ఒక చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ రాష్ట్ర ప్రజానీకం ఇప్పటికే గ్రహించారు. రేపు ఎన్నికల్లో నూట యాభై సీట్లని JANASENA, తెలుగుదేశం, బీజేపీ యొక్క ఎన్డీఏ కూటమి గెలవబోతుంది. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కుప్పం తర్వాత కోవూరు తెలుగుదేశం పార్టీకి కంచుకోట. కుప్పం తర్వాత కోవూరులో అత్యధిక మెజార్టీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవబోతున్నారు. దాదాపు యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు. అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రెండు లక్షల ఓట్లు పైచిలుకు మెజార్టీతో గెలుస్తారని కూడా మేమందరం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని, వేమిరెడ్డి దంపతులను గెలిపించాలని కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందు ఇందుకూరుపేట రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరిని సైకిల్ గుర్తుకి ఓటేసి అమ్మని కోవూరు ఎమ్మెల్యేగాను నాన్నగారిని NELLORE ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ మా మరియు బీజేపీ JANASENA కార్యకర్తలు ప్రతి ఇంటికి వచ్చి ఈ ప్రచారంలో పాల్గొంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రజల స్పందన స్పందన కూడా చాలా బాగుంది. కొన్ని సమస్యలు వీళ్ళందరూ తెలియజేశారు. ఒకటి మంచినీటి ప్రాబ్లం ఎక్కువగా ఉంది. సరిగ్గా పైప్ లైన్స్ అన్నీ పాతవి అయిపోయినాయి, సరిగ్గా మంచినీరు అందట్లేదని చెప్తున్నారు. రెండు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. మూడోది, ఇళ్ల స్థలాలు చాలా మందికి అందవలసింది అందలేదని చెప్తున్నారు. ఈ సమస్యలన్నీ మేము నోట్ చేసి తప్పకుండా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీరుస్తామని చెప్పడం జరిగింది. రెస్పాన్స్ చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ ఈసారి మన గవర్నమెంట్కే మన గవర్నమెంటే వస్తుంది, బాబు గారే సీఎం అవుతారు, అమ్మ నాన్న మెజారిటీతో గెలుస్తారని చెప్తున్నారు. చాలా వినడానికి చాలా సంతోషంగా ఉంది.